Hello guys, మేమైతే పాట పాడతాం పోతున్నాం. ఇగో ఆ సింగర్ చిట్టి సింగర్ బ్రో ఇక్కడ ఉన్నాడు. ఇంగో పాట ప్రాక్టీస్ చేసి బస్సులో కూడా
ఒక్క నిమిషం ఆగనా, బుక్ చూపిద్దాం ఆగనా, డైరీ చూపిద్దాం.
ఇంతగానం పాట రాసుకుంటూ పాడుతుండు. మరి మంచిగా
ఇది తాగుడొద్దు తాటలు చూపదొద్దు రాని మంచి మెసేజ్ And entertainment song.
పోతుంది.
ఇక ఇవాళ పోయి పాడుడు ఇక తగ్గేదే లేదు.
తగ్గక తగ్గక కానీ ఇంతసేపు బ్రో సాంగ్కి ఇంతసేపు లేట్ అవుతుంది. లొకేషన్ మాత్రం బాగుంది ఇక్కడ.
అయిపోదన్నా. అందరికీ నమస్తే, మేమైతే వచ్చేసినాం సిరిసిల్ల అన్న.
ఏడికి? సిరిసిల్ల ఇప్పుడు పోయేది ఏడికి?
ఇప్పుడు పోయేది ఎములాడకు, ఎములాడ రాజన్న దగ్గరికి. ఎందుకంటే సా తెలుసు భయ్యా, సాంగ్ సాంగ్ రికార్డ్ చేయడానికైతే ఎంత దూరం వచ్చినాం
ఎములాడో ఎములాడ తెలుసు ఆ పాట ఆడికి వచ్చినా కానీ బస్ బ్రో ఇట్లా చేస్తుంది.
అంతే. ఇక మళ్ళా మ్యూజిక్ డైరెక్టర్ అయితే తినడికి పోయిండు.
అప్పటిదాకా
మూడున్నరకు వస్తున్నాడు. అప్పటిదాకా ఎములాడ రాజన్న దగ్గరికి పోయి దర్శనం చేసుకుందాం,
దర్శనం చేసుకొని దేవుని దండం పెట్టి మంచిగా ఆ పాట మంచిగా పాడాలని దేవుడు కూడా ఆశీస్సులు తీసుకొని
మళ్ళీ రావాలి. పాట అవునా నాకు అదే ఇక రాజన్న ఆశీస్సులు తీసుకోవాలి.
హిట్ కొడితే సాంగ్ సాంగ్ మాత్రం బాగుంది. వచ్చినాక మాత్రం అక్షు చిట్టి మ్యూజిక్ కి అందరూ లైక్ చేసి చేసి సబ్స్క్రైబ్ చేయండి.
లే Akshu Chitti music channel,
channel ఏముంది లే తెలుసా వాళ్ళకి ఛానల్ అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మనల్ని అయితే సపోర్ట్ చేయండి.
Akshu Chitti music అందరు సబ్స్క్రైబ్. నా పాటను నన్ను అందరు తప్పకుండా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతి త్వరలో మీ ముందుకు మంచి తాగుబోతు కాన్సెప్ట్తో రా పాట రావడం జరుగుతుంది అన్న. ఈ అన్న ఎప్పుడు వస్తాడంటే మూడున్నరకు వస్తాడు. ఇక మూడున్నరకి ఎప్పుడు రావాలి, పాట ఎప్పుడు రికార్డ్ కావాలి, మనం ఇంట హైదరాబాద్ ఎప్పుడు పోవాలి, మళ్ళీ నేను విలేజ్కి ఎప్పుడు పోవాలి, నువ్వు మీ ఊరికి ఎప్పుడు పోతావు?
ఏ కాదు గంటలు అయిపోతుంది రికార్డింగ్.
ఈ కర్మ
పాట కంటే ఎక్కువ బ్రో మనకు పాట కోసం ఇంత పైన చేసేది కూడా.
పాట కోసం ఎంతన్నా చేస్తాం, ఏ చీకటన్నా కానీ, ఏ ఒకటన్నా కానీ, ఏ రెండన్నా కానీ రాత్రి
నువ్వే తెల్లారి అట్లా లేచి డ్యూటీ వాళ్ళు అందుకని అయితే వేరంత ఏం పనిలే కానీ
నువ్వు డ్యూటీ పోవాలి, నేను పనికి పోవాలి, మళ్ళా పాటని పాటని చూసుకోవాలి. ఏందన్నా ఈ బాధలంతా.
ఇలా సాంగ్ పాడుతుంది బ్రో, హుషారుండు, మస్తు హుషారుండు.
నేను హుషారున్నాను.
అవును
పొద్దున ఐదున్నరకి వెళ్ళామన్నా ఇంటికాడికి వెళ్ళి
అవును బ్రో, నీకు సాంగ్ కావాలనే కదా ఇంత దూరం వచ్చింది.
వీడికి తప్ప ఇక కష్టపడాలి కొన్ని రోజులు.
ఓకే, ఇక ఆడికి పోయినాక అయితే మీకు రాజేశ్వర టెంపుల్ ఎట్టుంది ఏం కదా అనేది చూపిస్తాం. మొత్తానికి అయితే వేములవాడ వచ్చేసినాం. ఇక ఇక్కడ బ్రిడ్జ్ మీద నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ నడుస్తూ వస్తున్నాడు టెంపుల్. ఇక వెళ్తున్నాం. బ్రిడ్జ్ బాగుంది, ఇంకా లైట్లు పెడితే బాగుంటుంది బ్రిడ్జ్ మీద. గుడిలోకి ఫోన్ అలో లేనందువల్ల వీడియో తీయలేకపోయినాం. మీరు ఇక్కడ నుంచి దేవుని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
తాగుడు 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 తాగినంక ఊగుడు, తాగుడు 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 తాగినంక ఊగుడు, తాగుడొద్దురా.
సాంగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఫుల్ సాంగ్ తొందరలో రిలీజ్ కానుంది అక్షయ్ చిట్టి మ్యూజిక్లో. మీరందరూ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చుక్క సాయి కుమార్ మ్యూజిక్ని కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.